ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం సెప్టెంబర్ 21 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనం. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును, ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునయుండి తన మహత్తుగల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయములో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామం పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను. వ్యాఖ్యానాంశం: హెబ్రీ పత్రికలో క్రీస్తు గొప్పతనం, మొదటి భాగం, శ్రేష్ఠుడు. వ్యాఖ్యానాంశం: హెబ్రీ పత్రికలో క్రీస్తు గొప్పతనం, మొదటి భాగం, శ్రేష్ఠుడు. వ్యాఖ్యానం: హెబ్రీయులకు రాసిన పత్రిక అనేక శ్రేష్టతలతో కూడిన గ్రంథము. ఇది ప్రభు అయిన యేసుక్రీస్తు కంటే ముందు వచ్చిన వాటన్నిటితోనూ లేక తరువాత రాబోయే వాటన్నిటితోనూ ఆయనను పోల్చి చూపిస్తుంది. ఈ పత్రిక ఆయన వ్యక్తిత్వములోని గొప్పతనాన్ని వివరించటంతో మొదలవుతుంది. ఆయన ప్రవక్తల కంటే, దేవదూతల కంటే గొప్పవాడు. ఆయన దేవుని తత్వమును, దేవుని తత్వము యొక్క మూర్తిమంతమునై ఉన్నాడు అని హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనంలో చదువుతాం. దీని అర్థం తన ఆవశ్యకమైన వ్యక్తిత్వములో ఆయన దేవుని స్వభావం కలిగి ఉన్నాడని, ఆయనే దేవుడని అర్థం. ఆయన యుగములను లేక విశ్వాన్ని సృజించినవాడు. సృష్టికర్తగా ఆయన దైవిక మహిమను క్రొత్త నిబంధనలో 3 భాగాలు వెల్లడి చేస్తున్నాయి. అవేవనగా యోహాను సువార్త మొదటి అధ్యాయము, కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం. అదృశ్య దేవదూతలతో సహా సర్వమును ఆయన సృష్టించాడు అని కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 16వ వచనంలో చదువుతాం. ఆయనకు వేరుగా ఏదియూ కలుగలేదు అని యోహాను సువార్త మొదటి అధ్యాయము 3వ వచనంలో చదువుతాం. ఆయన వాగ్దానమును బట్టి అదే సమయంలో సృష్టికర్త కూడా గనక ఆయన సమస్తమునకు వారసుడుగా ఉన్నాడు అని కీర్తన గ్రంథం 2వ కీర్తన 8వ వచనంలో చదువుతాం. అద్భుతాలలోకెల్లా గొప్ప అద్భుతం ఏమిటంటే సర్వసృష్టికి కారణభూతుడైన ఈయనే పాపముల విషయంలో శుద్ధీకరణము తానే చేశాడు. ఆయన మాత్రమే దీనిని చేయగలడు. పాపములు మనవి కాని వాటిని పరిహరించే పని మాత్రం ఆయనదే. ఈ పనిని నెరవేర్చిన తరువాత ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడయ్యను.
ఏ ఒక్క మనుషుడు కూడా ఈ ఉన్నతమైన గొప్ప స్థానములో దేవుని కుడిపార్శ్వమున కూర్చోటానికి అర్హుడు కాడు. క్రీస్తు నిజానికి ఒక మనుషుడిగా వచ్చాడు, కానీ ఆయన దేవుడు. దేవుని కుడిపార్శ్వము కంటే ఉన్నతమైన స్థానం లేదా ఘనత లేదు. మన రక్షకుడు అక్కడ కూర్చున్నాడు, ఎందుకంటే దానికి ఆయన మాత్రమే అర్హుడు. నేడు ఆయన గొప్పతనాన్ని గురించి, మన తరపున ఆయన సాధించిన వాటన్నిటి గురించి తలపోసుకుందాము. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్. శుభములతో వందనాలు.